World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్టీఎస్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. సొసైటీలో ఎలా ఉంది అంటే, మనం ఒకటి చెప్తే ఆ ఒక మాట నాలుగు మాటలు చేరి ఐదు మాటలుగా వేరే వాళ్ళకి వెళ్తుంది. మన స్నేహితులు అని ఎంతో బాగా నమ్ముతాం. కాకపోతే ఆ స్నేహబంధమే మనకి ఒక శత్రుబంధంగా మారుతూ ఉంది. అసలు ఓకే, సొసైటీలో తిరిగిన వాళ్ళ గురించి మాట్లాడదాం, ఒక పక్కన పెడదాం. ఇంటికే పరిమితం అయిపోయి తన బాధని అలాగే తన సంతోషాన్ని పంచుకోవడానికి గృహిణులు ఎంతోమంది ఆ ఇది పడుతూ ఉంటారు, సతమతం అవుతూ ఉంటారు. ఒక గృ గృహిణి ఇంటికో వంటింటికో పరిమితమా? ఆమెకంటూ ఒక సపరేట్ లైఫ్ అంటూ ఉండదా? ఆమె స్నేహితుల్ని ఎంచుకునే స్నేహితులు ఎలా ఉండాలి, వాళ్ళతో ఎలా మెలగాలి? ఎందుకంటే ఇది చెప్తున్నాను, ఇది నేను కొన్ని ఇళ్లలో చూసినవి, చెందినవి, నా దృష్టికి వచ్చిన వాటితో నేను ఈరోజు ఈ ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాను. నాకు తెలిసిన ఒక ఆమె ఉంది. ఆమెకి చుట్టుపక్కల అంతా స్నేహితులు ఉన్నారు. సాయంత్రం అయితే ఆ స్నేహితులతో ముచ్చట్లు, ఇంట్లో ఏమైపోతుందో తెలియదు. ఇంట్లో ఏదైనా అర్ధరాత్రి తర్వాతే ఏ వాళ్ళకి భోజనాలైనా ఏవైనా. అసలు ఇది కరెక్టేనా? నాకు చూస్తే అనిపించింది, ఓకే స్నేహితులు ఉండొచ్చు, ఆ స్నే ఆ స్నేహం అనేది ఇంటి వాళ్ళకి తో పోల్చుకోకుండా, ఇంటి వాళ్ళని పట్టించుకోకుండా ఉండేటట్టు ఉండాలా? అసలు ఎలా ఉండాలి ఒక గృహిణి అనే ఆమె ఎలా ఉండాలి? తన చుట్టూ ఉండే స్నేహితుల్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ఆమె వాళ్ళతో ఎలా ఉండాలి? వాళ్ళు తనతో ఎలా ఎంతవరకు ఉండగలగాలి అనేది డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు చేబ్రోలు శశిబాల గారు. ఆమెను అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, గృహిణి ఇప్పుడు నేను చెప్పినట్టు అసలు ఎలా ఉండాలంటారు? ఆడవాళ్ళని కవులు చాలా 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 విధాలుగా వర్ణించారు. గృహిణికైతే అసలు కార్యేషు దాసి కరణేషు మంత్రి అని ఒక పాట పాడి అద్భుతంగా, నిజంగా ఆ కార్యేషు దాసులు, కరణేషు మంత్రులు, భోజేషు మాతలు చాలా కరువు అయ్యారు ఈ మధ్య కాలంలో.
కరణేషు మంత్రి.
అసలు ఆ గృహిణి అనేది ఎలా ఉండాలి? తన చుట్టూ తనకి గృహిణి అనగానే ఓన్లీ ఇంటికే పరిమితం కాదు, తనకి స్నేహితులు ఉండాలి. తన బాధని, తన సంతోషాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోలేని కొన్ని చాలా విషయాలని స్నేహితుల దగ్గర వెళ్ళబుచ్చుకుంటారు. అసలు ఆ స్నేహాల్ని ఎలా తను ఎంచుకోవాలంటారు?
చాలా చాలా మంచి టాపిక్కే కాదు, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో That is ruling the society.
Yes.
స్నేహబంధం. అయితే ఏంటంటే భా మీరు అన్నట్లు స్త్రీ వంటింటికే పరిమితం అనే రోజులు పోయాయి దాదాపు.
అవును.
స్త్రీ ఎన్నో కార్యక్రమాల్లో ముందుకు వస్తుంది.
అది పోయిన దగ్గర నుంచే ఎక్కువగా గొడవలు ఎక్కువ అవుతున్నాయి.
ఎక్కువ కరెక్ట్.
వంటింట్లో ఉండేటప్పుడు ఏం కాలేదు.
స్వతంత్రం ఇవ్వాలి, స్త్రీకి స్వతంత్రం ఇవ్వాలి. కానీ కూడా ఏది కూడా అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్లుగా వీళ్ళు ఏంటంటే ఇచ్చేదాన్ని అతిగా తీసేసుకుంటున్నారు.
హ్మ్.
ఒక పూట ఓపిక లేకపోతే తెచ్చి పెడ తెచ్చుకుందాంలే అంటే రోజూ ఓపిక లేదు, రోజూ తెచ్చేయమని చెప్పే కాలం ఇది.
అవును.
అంతేకాదు స్నేహితులు స్నేహితులు అనేవాళ్ళు నిజంగానే ఒక మనిషి జీవితంలో వెదర్ జెంట్ ఆర్ లేడీ ఎవరి జీవితంలో కూడా చాలా కీ రోల్ పోషిస్తున్నారు. ఒక మనిషి చెడిపోవటానికి బాగుపడటానికి స్నేహం చాలా కీ రోల్ స్నేహాన్ని.
హ్మ్.
ఎందుకంటే తోబుట్టువులు కానీ, కట్టుకున్న వాళ్ళు కానీ, కన్న పిల్లలతో కానీ షేర్ చేసుకొని ఎన్నో విషయాలు ఆ స్నేహానికి మనం వాల్యూ ఇచ్చి చెప్పుకుంటాం. కానీ స్నేహితులు కూడా మంచి వాళ్ళు అయి ఉండాలి. వాళ్ళని చాలా అబ్జర్వ్ చేయాలి. వెంటనే ఆహా వీళ్ళు స్నేహం నా స్నేహం అని అనుకొని అన్నీ చెప్పడం మొదలు పెట్టకూడదు. ఆ మొదలుపెట్టినప్పుడు ఏమవుతుందంటే అవతల వాళ్ళ మెంటాలిటీని బట్టి మన లైఫ్ ఉంటుంది.
అవును.
వాళ్ళు మంచి వాళ్ళు అయితే మన లైఫ్ చక్కటి దారిలోకి వెళ్తుంది. మనం తప్పు చేసినా కూడా వాళ్ళు లేదురా నువ్వు ఇట్లా ఉండకుండా ఇట్లా ఉండి చూడు బాగుంటుంది, అంతేగాని ఊరికే అవతల అపార్థం చేసుకోవాక, నీ సంసారం బాగుండాలంటే ఇలా ఉండు అలా ఉండు అని నిజంగా మన వెల్విషర్గా చెప్పేవాళ్ళు కావాలి. అలా కాకుండా ఇవాళ నన్ను తిట్టారు లేకపోతే ఆవిడ తిట్టింది అంటే వెంటనే రేయ్ హ్యాపీగా నీ నీ ఎంజాయ్ నువ్వు చెయ్యి, నువ్వు ఇట్లా ఉండు అట్లా ఉండు అని చెప్పేవాడు కరెక్ట్ కాదు. ఇలా ఉండు, ఇలా కాదు నువ్వు ఇలా ఉండు, అతనితో కొంచెం అడ్జస్ట్ అయిపో, అట్లా ఉంటే మంచివాళ్ళు అని చెప్పేవాళ్ళు అరుదైపోయారు.
హ్మ్.
ఇవాళ ఎలా ఉందంటే సొసైటీ గురువింద సామెత. అంతేకాదు తన తన కింద ఉన్న తన నలుపు తెలియదంట గురువిందకి, విర్రవీగు ఊగుతూ ఉంటుంది, విర్రవీగుతూ ఉంటుంది.
ఎరుపుదనం, ముందున్న ఎరుపుదనం చూసుకొని.
ఆహా నేనే ఎర్రగా ఉన్నాను అనుకుంటుందట. దాని ఆ ఆకారం కూడా పీఠం అడుగును ఉంటుంది ఆ నలుపు.
అవును.
అందువల్ల దానికి తెలియదు, అది ఎంతసేపటికి దాని ఎర్రదనాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది, తనలో ఉన్న లోపాన్ని గమనించదు.
ఎర్రదనాన్ని చూసి.
ఇవాళ సొసైటీలో మనుషులు కూడా అంతే, పక్కన వాళ్ళ విషయాలు అనగానే ఎంతసేపటికి అవన్నీ తమ కుటుంబ విషయాల్లాగా ఇంటర్ఫియర్ అవుతారు. వీళ్ళ కుటుంబం నా పోతుంది, నాశనం అయిపోతుంది. ఈ ఇంట్లో జరిగేది మన ఇంట్లో ఏం జరుగుతుందని చూడరు, పక్కింట్లో ఏం జరుగుతుందని చూస్తారు. ఇదే కదమ్మా మీడియా కూడా నేర్పిస్తుంది.
<chuckles> మా మీద పడ్డారా?
మీడియా అంటే దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది.
<laughs>
ఒకప్పుడు మన సినిమాలు తీసినా, సీరియల్స్ తీసినా అది పది మందికి ఉపయోగపడేట్లున్నాయి. ఇవాళ ఏమొస్తున్నాయమ్మా? ఎంతసేపటికి అత్తగారిని ఎలా పీడించాలో నేర్పిస్తారు, కోడల్ని ఎలా బాధ పెట్టాలో నేర్పిస్తారు, తోటి మనిషిని ఎలా నాశనం చేయాలో నేర్పిస్తారు.
అమ్మా అవన్నీ నిజ జీవితాల్లో జరుగుతున్నవే మీడియా వరకు వచ్చినవి.
ఈ చూసి నేర్చుకుంటున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకుంటున్నారా, ఇక్కడ జరుగుతున్నాయి చూసి వాళ్ళు తీస్తున్నారా అర్థం కాని సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతోంది నేటి తరం. ఒక్కటి మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఏ విషయాన్నైనా ఫస్ట్ నిన్ను నీవు క్వశ్చన్ చేయటం నేర్చుకో. ఎప్పుడైతే నిన్ను నీవు ప్రశ్నించుకొని ఇదే నాకైతే, ఇదే నేనైతే అని ఎప్పుడైతే మనం ఆలోచన మొదలు పెడితే అది బాధ కలిగించేదైతే ఎదుటి వాళ్ళకి బాధ పెట్టమాకు, సంతోషం కలిగించేదైతే పది మందికి పంచు అని మా అమ్మ నాకు చిన్నప్పుడు చెప్పింది. ఇది ప్రతి మనిషి ఆలోచిస్తే ఎంత బాగుంటుంది.
అవును.
పెద్దల మాట చద్ది మూట అన్నారు. అంటే దాని అర్థం కూడా ఎవరికి తెలియదు. సద్దన్నం మూట కట్టుకుపోతే అడవిలో పోయినా కూడా ఏమీ దొరకనప్పుడు అదే అన్ని చోట్ల ఆహారం దొరుకుతుందని కాదు,
దొరకదు. చద్దన్నం ఎప్పటికి పాడవదు. పులు అది ఎంత పల్వరైజేషన్ అయితే అంత మంచిది ఒంటికి.
వాడు కాదు అది దాంట్లో కూడా ఉంటాయి తరవాణి గిరవాణి అని చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా చేసుకొని ఎన్నో టూర్లు వేసేవాళ్ళు అన్నీ కూడా. అంటే అలా సద్దన్నం మాట మా మూట అని చెప్పని ఎందుకన్నానంటే మన ర రక్షణ కోసం సద్దన్నాన్ని మించింది ఎట్లాగ ఉండదో మన రక్షణ కోసం మన క్యారెక్టర్స్ కూడా అంతే. మనం ఎంచుకునే మనుషుల్లో వాళ్ళు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ, వాళ్ళు నలుగురితో ఎలా ఉంటున్నారు, వాళ్ళ వల్ల జనాలకు ఉపయోగం కలుగుతుందా నష్టం కలుగుతుందా, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే మనం వాళ్ళ దగ్గర ఓపెన్ కావాలి. లేకపోతే మన నాశనాన్ని మనమే చేసుకున్నట్టే అంతే.
చేసుకునే వాళ్ళు మొత్తం.
కాబట్టి ఇంకోటి, స్నేహితులతో పర్సనల్ మ్యాటర్స్ డిస్కస్ చేసుకోవటం మూలన అలసైపోవటమే కాదు, ఒక్కోసారి వాళ్ళు వచ్చి ఇక్కడ తిష్ట వేసుకునే అవకాశం కూడా.
అజమాయిషి అజమాయిషి చలాయించే అవకాశాలు ఎక్కువైపోతాయి.
అదొకటే కాదు తల్లి, ఇవాళ ముఖ్యంగా కొన్ని చోట్ల నాకు తెలుసు, ఎవరినో తీసుకొచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోతే వాళ్ళతో పాటు హెల్పింగ్ పెట్టుకుంటే వాళ్ళిద్దరి మధ్య తగాద పెట్టి వాళ్ళని బయటికి దోసి వీళ్ళు సెటిల్ అయిపోతున్నారు.
ఇది నేను విన్నాను. <laughs>
చాలా చోట్ల జరుగుతుంది. ఆషాఢభూతి కథ.
హ్మ్.
తెలుసు కదా, ఒకప్పుడు ఈ పంచతంత్రాలు ఇవన్నీ చదివారు కదా, ఆషాఢభూతి కథ. వాళ్ళు వాళ్ళు కొట్టుకు చస్తారు, మధ్యలో ఉన్నోళ్ళు తోసుకుపోతారు. అటువంటి అవకాశాన్ని మనం ఎదుటోళ్ళకి ఇవ్వకుండా ఉండటమే మంచిది. ఇంకోటి, స్నేహితులు కూడా స్నేహం విలువ తెలిసి ప్రవర్తించాలి. వాళ్ళు ఎంతో నమ్మకంగా మా దగ్గర చెప్పుకుంటున్నారు, ఎవరికీ చెప్పుకోలేని విషయాలు మా దగ్గర చెప్పుకుంటున్నారు. అవతల వాళ్ళ పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి. ఎవరైనా తప్పు చేస్తున్నారంటే వాళ్ళ పరిస్థితులను బట్టి తప్పు చేసేవాళ్ళు కూడా ఉంటారు, వేరే గత్యంతరం లేక మారేవాళ్ళు కూడా ఉంటారు. అది అర్థం చేసుకోవాలి. కానీ దాన్ని ఊరంతా పంచారించారనుకో ఏమవుతుంది? మనుషుల మీదే నమ్మకం పోతుందమ్మా.
అవును.
స్నేహం అంటే విలువ పోతుంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఎవరితో చెప్పుకోవాలో చెప్పుకోకూడదో అర్థం కాని పరిస్థితులు ఏమవుతుందంటే డిప్రెషన్ పెరిగిపోతుంది.
అవును.
ఈ డిప్రెషన్స్ సూసైడ్ దాకా పోతున్నాయి. సంసారాలు ఎలాగో విచ్ఛిన్నమైపోతాయి. అంతేకాదు, ఇంకా వాళ్ళకి ఎంతసేపటికి నా మాట సాగలేదు కాబట్టి నేను ఎందుకు ఉండాలి, ఈజీ మెథడ్స్,
హ్మ్. హ్మ్.
ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళిపోతున్నారు. వీళ్ళేంటి చచ్చారని వీళ్ళేమైనా బాధపడతారా?
హ్యాపీగా ఇంకా పార్టీ చేసుకుందాం.
మర్నాడే హ్యాపీగా ఇంకో ఫ్రెండ్ని ఎత్తుక్కుంటారు. ఇంకోటి, స్నేహితుల మధ్య ఫైనా ఫైనాన్స్ అనేది అస్సలు ఉండకూడదు.
హ్మ్.
ధనమా ఎక్కడికి వెళ్తున్నావంటే ఇద్దరు ఆప్తుల మధ్య తగాదా పెట్టడానికి పోతున్నాను అందంట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫినాన్షియల్ మ్యాటర్స్ స్నేహితుల మధ్య ఉండకూడదు,
ఓకే.
చుట్టాల మధ్య ఉండకూడదు. తక్కువ వచ్చినా సరే డబ్బులు వస్తే ఎక్కడో చోట ఇచ్చుకోవాలి, ఒక బ్యాంకులోనో నమ్మకమైన చోట ఇచ్చుకోవాలి. కానీ వీళ్ళే కదా, మనోళ్ళే కదా, మనకు అన్నీ మంచి జరుగుద్ది, ఆహా ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక ఫస్ట్ ఒక అద్భుతమైన రాబడి చూపించేస్తారు, ఆ తర్వాత మొత్తం ముంచేస్తారు.
చాలా జరుగుతున్నాయి.
అయ్యి ఈరోజు సమాజంలో జరుగుతున్న నూటికి తొంభై తొమ్మిది జరుగుతున్నాయి.
హ్మ్.
నూటికి తొంభై తొమ్మిది అనే కంటే వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని చెప్పుకుంటే బాగుంటుంది.
<laughs>
ఎందుకంటే మళ్ళీ వెయ్యికి పది అవుతాయి కాదు, వెయ్యికి తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది అలా కూడా చెప్పుకోవచ్చు.
అవును. లక్షకి లక్షకి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనుకోవచ్చు.
అలా ఉన్నాయి. ఎందుకంటే నమ్మకం పోయిందమ్మా. మనుషుల మధ్య నమ్మకం అనేది ఎప్పుడైతే పోతుందో సమాజం భ్రష్టు పట్టడం మొదలవుతాయి.
అవును.
ఎవరూ మూటకట్టుకుపోయేది లేదు. ప్రతి ఒక్కళ్ళు ఏనాటికైనా వెళ్ళిపోవాల్సిందే. ఒకళ్ళకి మంచి చేస్తే ఉన్న వచ్చే ఆనందాన్ని ఎంతమంది అనుభవిస్తున్నారు? ఎంతసేపు నాశనం చేయటంలో ఉంటున్నారు.
వీళ్ళ తత్వాలు సమాజాన్ని బాగుపరుస్తున్నాయా, చెడగొడుతున్నాయా? ఇదేం రాక్షసానందం? రాక్షసులు అంటే కొమ్ములు ఉంటాయి అనుకుంటారు, ఏ కొమ్ములు లేవు. వీళ్ళ బుద్ధే కొమ్ములు. కొమ్ములు మొలుస్తాయి అంటే అహంకారం మొలుస్తుంది.
హ్మ్.
కోరలు ఉంటాయి అంటే రాక్షసులకి వీళ్ళ దారుణ కృత్యాల కోరలు. నోటితోనే కదా అన్నీ చేస్తారు, చెప్పి చెడగొడతారు. వేరే రాక్షసులు అక్కల, వీళ్ళలోనే రాక్షసులు.
మనిషి మనకి ఎక్కడో లేదు. మన కర్మఫలాలన్నీ ఇక్కడే ఉన్నాయి.
అది
కర్మఫలాలన్నీ ఇక్కడే ఉన్నాయి. మన చుట్టూతా ఉండేవాళ్ళు ఇప్పుడు నీకు మంచి వాళ్ళు నాకు రాక్షసులు కావచ్చు. నాకు రాక్షసులు నీకు మంచివాళ్ళు కావచ్చు.
మన పాపాలు పుణ్యాలు పిల్లలు పంచుకుంటారు అంటారు, ఇవన్నీ పుక్కిటి పురాణాలు అంటారు. కానీ పంచుకోరా? ఇవాళ ఒకళ్ళకి నువ్వు చెడు చేస్తే రేపు పొద్దున వచ్చి వాడు నీ కుటుంబంలో చిచ్చు పెడతాడు,
అవును.
లేకపోతే నీ కుటుంబంలో ఎవరో ఒకళ్ళని బలి తీసుకుంటాడు పగతో, ప్రతీకారంతో. అది మరి ఫలితం కాదా?
హ్మ్.
కాబట్టి ఎవరు చూశారులే, భగవంతుడు ఎక్కడో లేడు, విశ్వపురుషుడు మనలోనే ఉన్నాడు. విశ్వాత్మ మన ఆత్మలోనే ఉన్నాడు. మన అంతరాత్మను మించిన దైవం లేడు.
హ్మ్.
కాబట్టి ప్రతి మనిషి కూడా అంతరాత్మ ప్రకారం నడుచుకుంటే బాగుపడతారు. కానీ బుద్ధి పెడదారి పట్టిస్తుంది. కానీ ఆ బుద్ధిని అదుపులో పెట్టుకున్నవాడే మహాయోగి. మానసికంగా యోగి అనగానే తపస్సు చేసుకుంటా, జపం చేసుకుంటా, తపం చేసుకుంటా ఉండేవాడు కాదు. కర్మయోగి. కర్మయోగి ఎప్పుడూ కూడా తను మంచి ఆచరిస్తూ, సమాజానికి మంచి చేస్తూ, మంచి మాత్రమే ఆలోచిస్తూ, తన వల్ల సొసైటీకి ఏం జరుగుతుందని అనుకుంటూ తన ధర్మాన్ని నిర్వర్తించుకుంటూ పోయేవాడే కర్మయోగి.
హ్మ్.
స్వార్థం అనేది ఎక్కడైతే ఉంటుందో ఆ స్వార్థ పిశాచం ఇతన్ని నిలువెల్లా కబళిస్తుంది. దాని ఫలితాలు కూడా దారుణంగా ఉంటాయి.
ఓకే.
సో స్త్రీ వంటింటి వరకే పరిమితం కమ్మని చెప్పం. బయటకు వచ్చే సమాజంలో ఎన్నో విషయాలు అబ్జర్వ్ చేయటం కూడా నేర్చుకోవాలి. నాకేం తెలుసు, వాళ్ళు చెప్పారు నేను చేశాను అన్న తత్వం ఉండకూడదు. భగవంతుడు అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు, అద్భుతమైనటువంటి మానవ జన్మ ఇచ్చాడు. ఆ మానవ జన్మకి ఉన్న బుద్ధి ఏ జంతువుకి లేదు. ఆ బుద్ధిని ఉపయోగించుకోవటం నేర్చుకోవాలి. ఎప్పుడైతే నేర్చుకొని, ఇది మనం ఒకళ్ళని అంటున్నాం కదా, మనం ఒకళ్ళ దాంట్లో ఏలు పెడుతున్నాం, ఇదే మన దాంట్లో ఏలు పెడితే మనం ఊరుకుంటామా అని ఎప్పుడైతే క్వశ్చన్ చేసుకోవటం, అంతరాత్మను క్వశ్చన్ చేసుకోవటం మొదలు పెడతారో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ నుంచి రిజల్ట్ కూడా మంచిగా వస్తుంది. అప్పుడు వాళ్ళు మాట్లాడేవన్నీ పాజిటివ్లో ఉంటాయి.
హ్మ్.
నెగిటివ్ కూడా we can take in positive way. కానీ వీళ్ళందరూ కూడా పాజిటివ్ని నెగిటివ్ చేసేస్తున్నారు. క్రియేషన్ ఎక్కువైపోయింది.
అవును.
Everybody is a creator.
Okay అమ్మ. Thank you. Thank you very much.
<laughs>